Hello అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే అసలు బాగాలేదనమాట. ఇది డే టూ, ఈరోజు సాటర్డే, సాటర్డే బ్లాగ్. మా అత్తమ్మ ఈరోజు బయలుదేరి ఇంకా రేపు వస్తారు. అత్తమ్మ లేని రోజు ఈ కోడలు పడే పాటలు రెండవ భాగం అనమాట. ఇది పాటలే ముందులేండి, ఇంకా తెలియాలి కదా, అన్నీ నేర్చుకోవాలంటే ఇలానే ఉండాలి నాకు. సైలెంట్గా మా అత్తమ్మ వంట చేసేస్తే తినేయడం, ఏదో అప్పుడప్పుడు అమ్మ పుణ్యానికి వండడం కాకుండా అత్తమ్మని కూర్చోబెట్టి నేను వండాల్సిన టైం వచ్చిందని గుర్తు చేస్తుంది అనమాట కాలం. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ఇక్కడ రాగి జావ అయితే అయిపోయిందనమాట. ఓట్స్ వేసి చేస్తాను నేను, మా అత్తమ్మ కూడా అలా చేస్తుంది. కొంచెం ఎక్కువ చేసా, ఎందుకంటే మా మేనకోడలు వస్తారు కదా, సో అందరం కలిసి తాగుతాం అనమాట పెరిగేసుకొని. టిఫిన్ ఉన్నా సరే రాగి జావ కంపల్సరీ మాకు, ఏ కాలమైనా, చలికాలమైనా, ఎండాకాలమైనా, వానాకాలమైనా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్న ఎంత టేస్టీగా అంబలి కాయొచ్చని, అంబలి అంటారు కదా. ఇది టీ అనమాట, మా మామయ్య గారికి పెట్టి ఉంచేసాను. సో ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఏముంది, ఆ పాలు హాసినికి వేడి చేయాలి. ఇది ఇడ్లీ పిండి, ఇడ్లీ వేయాలి. అండ్ ఇది నేను తోడు పెట్టిన పెరుగు, చూడండి ఎంత బాగా తోడుకుందో. గేదె పాల పెరుగు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అది ఇక్కడ గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడిగేయాలి. నైట్ గిన్నెలు అనమాట ఇవి, తిన్నాం కదా, సో అవి సగం కడిగి అలా పెట్టేశాను అనమాట. సో అవి కడగాలి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. స్కిప్ చే స్కిప్ చేస్తే మీకే అర్థం కాదు, నాకే అర్థం కాదు మధ్య మధ్యలో పీసెస్ పీసెస్ కింద చెప్తుంటే. సో బట్టలు ఏవో చాలా బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ ఉతికేస్తాను ఈరోజు, ఎందుకంటే నిన్న ఎండ వచ్చింది, ఈరోజు వస్తుందో రాదో తెలీదు. సో మా అత్తమ్మ వెళ్ళినప్పుడు చెప్పింది అనమాట, నువ్వు బట్టలు పంచాయతీ ఏం పెట్టుకోకు, పిల్లల్ని చూసుకొని ఇంట్లో కొద్దిగా మేనేజ్ చేసుకో సరిపోతుంది, బట్టలు నేను వచ్చాక చూసుకుంటానని చెప్పింది. బట్ ట్రావెలింగ్, ఊరు ట్రావెలింగ్ చేసి వెళ్ళి మళ్ళీ అక్కడ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్రావెలింగ్ చేసి వచ్చి మా అత్త ఏం చేస్తారు చెప్పండి. సో అందుకే బట్టలు కూడా ఉతికేసి ఆరేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొంచెం అల్మార్లు అన్నీ సర్దాను, ఒక రెండు మూడు మిగతా ఉన్నాయి ఇవి కూడా సర్దుతాను. ఎంత సర్దినా మా ఆస్తి గందరగోళం చేస్తుంది. సో ఇవన్నీ సర్ది కొద్దిగా ఇల్లంతా సర్దేసి కొద్దిగా నీట్గా చేసి పెడితే వచ్చినప్పటికీ మా అత్తమ్మ వెళ్ళినప్పుడు ఎలా ఉందో వచ్చినప్పుడు కూడా అలా ఉందని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుద్ది. అలా ఇలా గందరగోళంగా ఉందనుకో, హాసిని చేసినట్టు వదిలేస్తే బాబు ఇల్లింటి ఇల్లు ఇల్లు ఇలా చేస్తారు పిల్లలందరూ కలిసి అంటారు అనమాట. సో అది ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్. ఈరోజు దీపం పెట్టాలి, ఎందుకంటే శనివారం కాబట్టి. పువ్వులు నేను సాయంత్రం మా మామయ్య గారు బయటకు వెళ్ళినప్పుడు చెప్పడం మర్చిపోయి, ఈరోజు మా మామయ్య గారు మార్నింగ్ లెగిస్తే వెళ్ళి తీసుకొస్తారు ఇంకా. సో కొద్దిగా లేట్ అవ్వచ్చు పూజకి, but don't skip, okay, stay tune. గిన్నెలు కడగాలి ప్రజెంట్.
గిన్నెలు నైటే కడిగేద్దాం అనుకున్నాను, బట్ ఎప్పుడు రాత్రి గిన్నెలు రాత్రి కడిగేసి పడుకుంటాను అనమాట. ఈరోజు ఇంకా ఏమైందంటే ఇంకా నైట్ కడ పిల్లలతో హడావిడి అయిపోయింది, లేట్ అయిపోయింది. ఇంకా కొంచెం నేను, మామగారు, మా ఆయన తిన్న ప్లేట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా వదిలేసాను అనమాట. అప్పటి వరకు ఉన్న అన్నం గిన్నెలు అవన్నీ కడిగేసి ఇంక వదిలేసాను. నైట్ కర్రీస్ తెచ్చుకున్నాం కదా, అవి ఇంకా ప్లేట్స్ అవన్నీ ఇంకా మార్నింగ్ కడుక్కోవచ్చులే అని చెప్పేసి వదిలేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇవన్నీ కడిగేసాను. యాక్చువల్గా నేను నైట్ చెప్పాలి మామయ్య గారికి పువ్వులు అయిపోయి తీసుకురమ్మని చెప్పేసి, నేను ఇంకా మర్చిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చెప్తే ఇంకా మా మామగారు పువ్వులు తీసుకొచ్చినప్పటికి చాలా లేట్ అయిపోయింది. పైగా సాటర్డే కదా, కొంచెం లేట్గానే లేస్తాం ఇంట్లో అందరం. బట్ నేను కొంచెం ఎర్లీగా లేచానులేండి, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి సాటర్డే. నిన్న బెడ్షీట్స్ వేసాను ఫ్రైడే, కానీ పిల్లలు మొత్తం పాడు చేస్తారు. మళ్ళీ కొత్త బెడ్షీట్లు వేసి ఇల్లు తుడిచి మాప్ పెట్టాలి, చాలా పనులు ఉన్నాయి. తొందరగా లేస్తే కానీ అవ్వదనిపించింది. నేనేమనుకున్నా అంటే మార్నింగ్ నేను లెగిసిన తర్వాత నేను అన్ని పనులు చేసుకుని పిల్లల్ని లెగ్గొట్టచ్చు అనుకుంటే వాళ్ళు కూడా నాతో పాటు లెగిసిపోయారు. ఇంకా పెద్ద హెడేక్ ఏమో పొద్దు పొద్దున్నే. ఇదిగోండి కొంచెం టీ గిన్నెలు అండ్ ఇవన్నమాట నైట్వి, ఎక్కువ ఉండవు చెప్పాను కదా కొన్నే ఉంటాయని. ఎప్పుడప్పుడు మ్యాక్సిమం కడిగేస్తాను. ఇంకా కిచెన్ అంతా నీట్గా చేస్తాను అనమాట. తర్వాత ఇంక ఇడ్లీ పెట్టేస్తున్నా, ఎందుకంటే మా వారు మార్నింగ్ డ్యూటీకి వెళ్తారు అన్నారు. ఇంకా నేనైతే టిఫిన్ పెట్టాను. ఇడ్లీ పెట్టిన తర్వాత మా మా వారు వచ్చేసి ఇంకా టిఫిన్ చేయలేదనమాట. రాగి జావలో కొద్దిగా పెరిగేసి ఇచ్చి తాగేస్తా అని చెప్పేసి అది తాగేసి అయితే వెళ్ళారు. నేను ఇంక ఇడ్లీ పెడుతున్నాను, కొంచెమే పిండి ఉంది, ఇంకా మొత్తం పెట్టేస్తున్నాను, ఎందుకంటే మా మేనకోడలు వస్తారనమాట. ఇంకా అందరం కలిసి తినేద్దాంలే, పిల్లలు కూడా వస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఉన్న పిండి మొత్తం ఇడ్లీలు అయితే వేసేసాను. నేనైతే నిజంగా చెప్పాలంటే after after five years of మ్యారేజ్లో నేను ఇదే అనమాట ఫస్ట్ టైం ఇడ్లీ పెట్టడం. నిజంగా అక్క నువ్వేం చేయవా, మీ అత్త వాళ్ళ నువ్వేం పని చేయవా, ఇడ్లీ కూడా పెట్టవా అని అంటారేమో. బట్ నేను లెగ్గిసినప్పటికే నేను మ్యాగ్ నేను ఎందుకు అబద్ధం చెప్పాలి, నేను సెవెన్ ఓ క్లాక్కి లెగిస్తా, ఏడు గంటలకు లెగిస్తాను నేనైతే. మా అత్తమ్మ ఫైవ్కే లెగిసేసి ఇడ్లీ పెట్టేసి రాగి జావ కాసేసి టీ పెట్టేసి పిల్లలకి పాలు కాసి అక్కడ పెట్టేసి మా అత్తమ్మ వచ్చేసి ఆమె పనికైతే ఆమె వెళ్ళిపోతారనమాట. సో ఇంకా నేను లెగిసేసరికి ఇంకా అన్నీ రెడీ ఉంటుంది. నేను ఇంకా లెగిసి దుప్పట్లు మడత పెట్టి ఇల్లు తుడిచి మాప్ పెట్టేసి ఇంకా పిల్లలకి అవన్నీ పెట్టి స్నానం చేసి టిఫిన్లు ఇవన్నీ చేస్తాం. ఇంకా ఇంకా ఆసనికి పాలు మరగబెట్టాలి. గౌతమ్ పాలకి నీళ్ళైతే వేడి చేశాను. చెప్పాను కదా మా వారు వచ్చేసి రాగి జావ ఇచ్చేసి నేను తాగేసి వెళ్ళిపోతా అన్నారు. మా వారు సిక్స్ థర్టీకి వెళ్ళాలంటే నేను సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి లెగిసాను కదా, ఇవన్నీ నాకు హాఫ్ అన్ అవర్లో అయిపోయాయి. ఇంకా ఆయన సిక్స్ థర్టీకి వెళ్ళాలన్నారని చెప్పేసి రాగి జావలో కొంచెం పెరుగు అయితే వేసి ఇచ్చాను అనమాట. నార్మల్గా మజ్జిగ చిలికి మజ్జిగ వేస్తాను, బట్ ఆయన వెళ్ళాలంటున్నారు, ఇంకా అంత టైం లేదని చెప్పేసి ఇంకా పెరిగేసి కలిపేసి అయితే ఇచ్చేసాను నేనైతే ప్రజెంట్. ఇంకా నేను ఏం చేశాను అంటే ఇంకా వీడియో తీద్దామని అనుకోలేదు, మళ్ళీ మా వారు ఏమంటారో అని చెప్పేసి వీడియో అయితే తీద్దాం అనుకోలేదు, బట్ ఇంకా వీడియో అయితే తీసాను అనమాట. ఎందుకంటే వీడియో తీయొద్దు అంటారేమో, మళ్ళీ ఏమైనా అంటారేమో అని చెప్పేసి ఇంకా తీయాలనుకోలే. ఇంకా మా వారు ఇంకా రాగి జావ తాగుతుంది సైలెంట్గా పక్కన కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఏమనలేదు, కొంచెం చిన్న స్మైల్ ఇచ్చారు అంతే, మంచిగా చూస్తున్నారు. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. కొంచెం రాగి జావ తాగేసి వెళ్ళిపోయారు, ఇంకా టిఫిన్ చేయను అన్నారు. మధ్య టిఫిన్ చేయట్లేదండి, రాగి జావ మాత్రమే తాగుతున్నారు మార్నింగ్ టైమ్స్. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ ఇడ్లీ అయింది లేదు, మూత తీసి చూడాలి.
ఇడ్లీ బాగానే అవుతుంది, ఇంకొద్దిసేపు ఉంటే అయిపోతుంది. అండ్ పాలైతే కొంచెమే మరగపెట్టాను పాపకి, ఎందుకంటే పాలు మెల్లమెల్లగా మానిపిద్దామని కొంచెం కొంచెమే ఇస్తున్నాను అనమాట, ఎక్కువ ఇవ్వట్లేదు. టూ అండ్ హాఫ్ కదా, ఇంకా పాలు మానేయాలి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, పాలు మానిపించేసి తిండి మీదకి మళ్ళిపించండి, ఎక్కువ అన్నం తినదు, చాలా కొంచెం తింటుంది. సో పాలు కొంచెం కొంచెం తగ్గించేస్తుంటే తనకి ఆకలేసి అన్నం తింటుందని ఆశ. సో ప్రజెంట్ అయితే ఇంతవరకే అయిందన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అవుతుంది. ఇంకా నేను బట్టలు ఉతికి ఇల్లు తుడిచి తడిబట్ట పెట్టి పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు పాలిచ్చి పూజ దీపం పెట్టుకోవాలి. చూద్దాం ఈరోజు ఎలా అవుతుందో మరి మనకి. మా వారు వెళ్ళిపోయారు ఇంకా రాగి జావ తాగేసి. ఇంకా పిల్లలు ఇంకా లేచారు. ఇంకా మా మేనకోడలు వచ్చారు పొద్దు పొద్దున్న, ఇంకా రెడీ అయిపోయి వచ్చారన్నమాట. నేను ఒక్కదాన్నే ఉంటాను పిల్లలతో అని చెప్పేసి ఇంకా ఒకళ్ళైతే పిల్లల్ని చూసుకుంటున్నారు. ఇంకా నేను వచ్చేసి బట్టలకైతే సబ్బు అయితే పెట్టేస్తున్నాను అనమాట, కొంచెం జాడీ చేద్దామని చెప్పేసి. పిల్లల బట్టలే చాలా ఉన్నాయి. ఇంకా అత్తమ్మ కొన్ని చీరలు ఉన్నాయన్నమాట. సో అత్తమ్మవి పిల్లలవి నావైతే పులిమేశాను. ఇంకా మిగతా వచ్చేసి మధ్యాహ్నం షిఫ్ట్లో పులుముదామని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ పులుముతున్నాయి. ఇవన్నీ ఫుల్ ఎండ కాస్తుంది, ఇంకా మధ్యాహ్నంకి అన్నీ ఆరిపోతాయి. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత మధ్యాహ్నం అవన్నీ తీసి మడత పెట్టి ఇంకా మధ్యాహ్నం వచ్చేసి మా మామయ్య వారికి మా మా మామయ్య గారివి అండ్ మా ఆయనవి రెండు జతలు ఉన్నాయన్నమాట. ఇద్దరిద్దరివి రెండు రెండు జతలు ఉన్నాయి, అవైతే నానబెట్టాను. మా వారివి సఫారీ డ్రెస్సులు అవన్నీ నానబెట్టాను అనమాట. ఇవి ఉతికేసి అవి నానబెట్టాను. అవి ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు ఇప్పుడు ఉతికిన వేసేసి మధ్యాహ్నం మళ్ళీ ఫ్రెష్గా ఉతికా వేద్దామని చెప్పేసి ఇంకా అలా అనమాట. అన్నీ ఒకటేసారి అయితే పైన టెర్రస్ మీద కూడా తీగలు సరిపోవు అనమాట, రెండు తీగలే ఉన్నాయి, కొంచెం కొంచెం ఆరేసుకోవాలి. సో అన్నీ ఉతికేసి కంఫర్ట్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా అప్పుడే ఆరేయలేదు. ఇంకా ప్రజెంట్ ఇల్లు తుడిచి మాప్ పెట్టుకున్న తర్వాత ఆరేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆరలేదనమాట. ప్రజెంట్ అన్నీ కంఫర్ట్లో పెట్టి ఇంక ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇల్లు తుడిచి మాప్ అయితే పెడుతున్నాను. నా కూతురుతో ఇంట్లో ఎంత సంత మార్కెట్ అవుతుందంటే చాలా అంటే చాలా మురికి చేస్తుంది అనమాట. ఆ బొమ్మలు తీస్తుంది, వాటి దుమ్ము అది ఇది, కూల్ డ్రింక్ తాగుతా అంటది, వంపుతుంది, లాలీపాప్ అంటది. అక్కడ డ్రైన్ టేబుల్ మీద చూడండి ఒక లాలీపాప్ అయితే కనిపిస్తుంది కదా మీకు, అట్లా లాలీపాప్ కింద వేసేస్తుంది, దాన్ని పగలగొట్టేస్తుంది, అంతా అంటుకుంటుంది, పాలు కింద వంపేస్తుంది. హాసిని చేసినంత అలరి అసలు ఎవరు చేయరు, అంత అలరి చేస్తుంది అనమాట. ఇంకా నేను ఎలాగో లేట్ అయింది అయింది పూజకి చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ పదకొండున్నర అయిపోయింది పూజ అయినప్పటికీ. ఇంకా లేట్ ఎలాగా అయింది కదా అని మంచిగా లైజాల్ వేసి ఇల్లంతా నీట్గా రెండుసార్లు మాప్ పెట్టాను, ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి. మా హాసినితో ఎన్నిసార్లు మాప్ పెట్టినా అంతే. నేను ఇక్కడ అంత గట్టిగా రుద్దుతున్నానంటే అక్కడ దానికి రీజన్ ఏంటంటే అక్కడ హాసిని కూల్ డ్రింక్ ఒప్పిందని చెప్పాను కదా, అందుకని. ఇంకా ఇల్లు తుడిచి తడిబట్ట పెట్టేసి మాప్ పెట్టేసిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్గా రెడీ అయిపోయి చీర అయితే కట్టేసుకున్నాను అనమాట. శనివారం కదా, సో ఈరోజు కూడా పూజ పూజ చేసినప్పుడు డెఫినెట్గా నేనైతే చీర అయితే కట్టుకుంటా హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ హాసిని పొద్దు పొద్దున ఎంత అల్లరి చేస్తుందంటే హాసిని ఇంకా రెడీ చేయించలేదన్నమాట నేను. ప్రజెంట్ నేను పూజ చేసుకున్న తర్వాత పిల్లలిద్దరికి రెడీ చేపిద్దామని చెప్పేసి హాసిని రెడీ చేయించి ఇంకా పూజ పూజ దగ్గర దేవుడి సామాన్లన్నీ తోమేసుకున్నాను అనమాట. తోమేసి ఇంకా పువ్వులు రెడీ పెట్టేసుకుని ఇంకా పూజ చేసుకోవాలి. దేవుడి దగ్గర పువ్వులన్నీ అలంకరించేస్తున్నాను అనమాట. దేవుడి దగ్గర పాత్రలు అవన్నీ ముందే తోమేసి పెట్టేసుకున్నాను. మా అత్తమ్మ ఉంటే మాత్రం పూజ వైబ్ ఇంట్లో భలే ఉంటుంది. అత్తమ్మ ప్రతి దానికి బొట్టు గంధం పెట్టి, పసుపు పెట్టి, కుంకుమ పెట్టి, బొట్లు పెట్టి చాలా బాగా చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే నాకు వచ్చినట్టుగా పువ్వులు అలంకరించేసుకొని పూజ చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర ఫ్రూట్స్ వచ్చేసి లైక్ నిన్న చెప్పాను కదా మా మామగారు అరటిపళ్ళు, యాపిల్స్ అవన్నీ తీసుకొచ్చారని, అవైతే పెడుతున్నాను అనమాట. ఈరోజు అరటిపళ్ళకి ఎప్పుడు కూడా తొక్క తీసి పెడతాను అనమాట మా అత్త. సో నేను కూడా అదే చూసి అలాగే పెట్టాను. ఇంకా ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను, ఎందుకంటే నేను దీపం పెట్టినప్పటికే పూజ వచ్చేసి చాలా లేట్ అయిపోయింది అనిపించింది. అండ్ టైం కూడా లెవెన్ వచ్చిందనమాట. నా సబ్స్క్రైబర్స్ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దానం అయితే పెట్టేసుకోండి. ఇదన్నమాట ఈరోజు పూజ కార్యక్రమాలు అయితే ఇలా ఇలా జరిగాయి. నార్మల్గా బేసిక్గా పూజ ఎప్పుడు నేను ఎప్పుడు పూజ చేస్తానంటే ఎప్పుడైనా నిజంగా ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే తొందరగా లేచి పూజ చేద్దాం అనుకుంటారు. మా అత్త వచ్చేసి మా అత్తమ్మ ఇంకా సోమవారం పూజ చేస్తారు, మంగళవారం చేస్తారు, బుధవారం చేయరు, మళ్ళీ గురువారం, శుక్రవారం, శనివారం. సండే కూడా మా అత్తమ్మకి ఒకసారి పూజ చేస్తారు. ఎందుకంటే సూర్య భగవాన్ని నమ్ముతామన్నమాట మేము. సూర్య భగవాన్ని సూర్య భగవానికి పూజ అయితే చేసుకుంటాము. సో ఒకసారి సండే కూడా పూజలు అయితే జరుగుతాయి అన్నమాట మా ఇంట్లోనే. ఇంకా ఇంకా నాన్ వెజ్ తింటున్నాం కదా అని చెప్పేసి కొన్ని రోజుల తర్వాత పూజ అయితే చేయడం మానేసాం సండే కూడా. ఇంకా హారతి అయితే మీరు కూడా హారతి తీసుకోండి. ఇంకా పిల్లలకి హారతి ఇచ్చేసి నేను కూడా గౌతమ్కి అయితే ఇవ్వలేదు. గౌతమ్ ఇప్పుడు మళ్ళీ పూజ చేసిన టైంకి మళ్ళీ పడుకున్నాడు అనమాట. మంచిగా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నా కెమెరా పట్టుకొని షూట్ చేసిన మా మేనకోడలకు కూడా కెమెరామ్యాన్ అనమాట, కెమెరా ఉమెన్, తనకు కూడా హారతి ఇచ్చాను. చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ అయిపోయిన తర్వాత. పూజ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేద్దాం అనుకున్నా, బట్ అప్పటికి బట్టలు కంఫర్ట్లు పెట్టి ఉంచి చాలాసేపు అయింది. ఇంకా అవన్నీ పిండేసుకొని ఇంకా టెర్రస్ మీదకి అయితే తీసుకొచ్చాను అనమాట. నాతో పాటు హాసిని మా కెమెరా ఉమెన్ మా మేనకోడలు కూడా వచ్చిందనమాట. సో ఇంకా పైనకైతే అత్తమ్మ చీరలన్నీ తీసుకొచ్చాను. అత్తమ్మ చీరలు నా నైటీలు అయితే పైన ఆరేద్దామని తీసుకొచ్చేసాను. ఇంకా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆరేసి కిందకి వెళ్ళిపోదాం అనుకో, ఎందుకంటే ఎండ అసలు చంప పగిలిపోతుంది పైన, అలా ఉందన్నమాట. ఇంకా నా రింగు రింగు జుట్టుకు ఒక క్లిప్ అయితే పెట్టాను అనమాట, రెండు క్లిప్పులు పెట్టాను. ఈ కర్ల్స్ ఎప్పుడు పోతాయి జుట్టుకి, మంచి సాఫ్ట్గా అయితే బాగుండు అనిపిస్తుంది జుట్టు. ఇంకా పైనకు వచ్చి నా బట్టలు, మా అత్తమ్మ చీరలు ఇవన్నీ ఆరవేసేసి కిందకైతే వెళ్ళిపోవాలి. మా టెర్రస్ మీద డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పెట్టారు అనమాట మా మామయ్య గారు. డ్రాగన్ ఫ్రూట్ పువ్వులు వచ్చేసి ఫోర్ ఓ ఫైవ్ వచ్చాయన్నమాట. ఒక చిన్న డ్రాగన్ ఫ్రూట్ కాయ కూడా కాసింది. నేను డెఫినెట్గా ఒక రోజు పైన టెర్రస్ మీదకి వచ్చి మీకు అవన్నీ చూపిస్తాను, లేకపోతే మినీ బ్లాగ్లో అయినా షేర్ చేస్తాను. ఇంకా బట్టలన్నీ ఆరేస్తాను. చీరలు కిందకి ఆనేస్తాయని చెప్పేసి రెండు మడతల మడతల మీద ఆరేసాను అనమాట. ఇంకా పిల్లలవి వచ్చి కింద ఆరేసేస్తున్నాను, చిన్న చిన్నవి కింద తొందరగా ఆరిపోతాయని. ఇక్కడ మా పక్క బిల్డింగ్లో ఒక అక్క ఉంటుంది అనమాట. అక్క నాకు హాయ్ చెప్తుంది, మాట్లాడుతుంది. నాకు పక్కన ఒక యూట్యూబర్ ఉందని నాకు ఇప్పటిదాకా తెలియలేదు, అదే ఇదని చెప్పేసి నాతో మాట్లాడుతుంది అనమాట. అక్క కూడా చిన్న బాబు ఉన్నారు. సో అలా అక్కతో మాట్లాడుకుంటూ పిల్లల బట్టలు అయితే కింద అయితే వేసేసాను.
కింద కూడా ప్లేస్ సరిపోలే కిడ్స్ పిల్లల బట్టలకి. మాకు ఇంట్లోని బెడ్ పైన ఒక ఐరన్ రాడ్ అయితే ఉంటుందన్నమాట. పైకి మేము హ్యాంగ్ లైక్ కర్టన్ వేసుకోవడానికి పైన ఒకటి పెట్టాము. ఇంకా తుడిచేసి దానికైతే ఆరేశారు. అస్సలు ప్లేస్ సరిపోవట్లేదు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ బట్టలు అయితే మా ఆశ అయితే రోజుకి ఎన్ని జతలు ఇప్పుతుందో తనకే తెలియదు అనమాట. ఇక కొన్ని అలా అలా ఇక్కడ అక్కడ సర్దేసి ఇంకా నేను టిఫిన్ చేసినప్పటికి పదకొండున్నర అయిందనమాట. టిఫిన్ ఇంకా ఇక్కడ చూసారా పెద్ద లోటాలో కలుపుకున్నాను రాగి జావ, మూడు ఇడ్లీలను రాగి జావ అయితే తి ఇడ్లీలు తినేసి రాగి జావ తాగేసాను అనమాట. దాని తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఆ రోజు మా మామయ్య గారికి కొంచెము నీరసంగా ఉందని చెప్పేసి బయటకు వెళ్ళలేదనమాట. యాక్చువల్గా మా మామయ్య గారు ఏం చేస్తారంటే గార్డెనింగ్ పని చేస్తారనమాట. గార్డెనింగ్ అంటే లైక్ ఆ గార్డెనింగ్ కాదు, ప్లాంట్ కటింగ్స్ ఉంటాయి కదా, లైక్ మన పెదమ్మ తల్లి టెంపుల్లో కావచ్చు, హీరో ఆలీ మన కమెడియన్ ఆలీ గారి ఇంట్లో కూడా మా మామయ్య గార్డెనింగ్ చేస్తారు. అక్కడ కూడా ప్లాంట్ కటింగ్ ఆయనే. ఫైటర్స్ రామ్ లక్ష్మణ్ ఇంట్లో కూడా మా మా మామయ్య గారు రాశి ఖన్నా వాళ్ళ ఇంట్లో కూడా చేస్తారు. వాళ్ళతో దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయి రాశి ఖన్నాతో కానీ, ఇలా ఇక్కడ లైక్ రామ్ లక్ష్మణ్ ఫైటర్స్ ఉంటారు కదా వాళ్ళతో కానీ నేను చూపిస్తాను మీకు. ప్రజెంట్ ఇక్కడ వంట వచ్చి నా చెయ్యి కట్ అయిపోయింది అనమాట. చూడండి బ్లడ్ ఎలా వస్తుందో, ఉల్లిపాయలు కట్ చేస్తుంటే కట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ రసం పెట్టేస్తున్నాను అనమాట. చింతపండు చారు, చారు అంటారు మాకు, చింతపండు చారు అండ్ వంకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పి చారు అయితే మరిగిపోయింది. ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇవతల సైడ్ వంకాయ ఫ్రై అనమాట అయిపోయింది ఆల్మోస్ట్. ఆల్మోస్ట్ అంటే అప్పుడే ఇంకా ఉప్పు వేసాను అనమాట. మా దగ్గరికి మగ్గిస్తే అయిపోతుంది. ఇంకా తిరగమాత పెట్టేసి ఇంకా వంట కంప్లీట్ చేస్తాను అనమాట. క్లిప్స్ అసలు కంటిన్యూస్గా వీడియో తినాక అసలు అవ్వట్లేదు, పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారు. అక్కడ నా చెయ్యి కూడా కాలింది. ఇక్కడ ఒకసారి చేయి తెంపుకొని ఇంకోసారి చేయి కాల్చుకొని ఎలాగోలా వంట అయితే కంప్లీట్ చేశాను అనమాట. వంకాయ ఫ్రై ఒక పూటకే వస్తుంది. సాయంత్రంకి వేరే కర్రీ చేశానులేండి ఆ రోజు. పాలుక్కర అంటారు అనమాట, మాకు చాలా ఫేమస్, మా అత్త చాలా బాగా చేస్తారు. సో నైట్కి పాలుక్కర వేసేద్దామని చెప్పేసి వంకాయలు కొంచెం ఉంటే ఫ్రై అయితే చేసాను. ఇంకా అన్నీ అక్కడ పెట్టేసి మా మామయ్య గారికి అన్నం పెట్టేసాను అనమాట. ఇక్కడ బాబుకి సెర్లాక్ పెడుతున్నప్పటికి బాబుకి వన్ అయిపోయింది అనమాట. సెర్లాక్ కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు. అన్ని పూజ చేసుకొని అన్ని పనులు చేసుకున్నప్పటికీ కొంచెం లేట్ అయిపోయింది, కొంచెం ఏంటి చాలా అయిపోయింది లేట్. ఇంకా బాబుకి సెర్లాక్ అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో ఈ సెర్లాక్ ప్యాకెట్ వచ్చి ఎండుకు వచ్చింది అనమాట. ఇంకా ఇంట్లో ఉగ్గు తయారీ ఇంకా స్టార్ట్ చేయాలి, లేకపోతే కష్టమవుతుంది. సెర్లాక్ ఇది ప్యాకింగ్ సెర్లాక్ అనమాట. ఎలా కలుపుతారు ఏంటి అనేది నేను ఒక వీడియో తీశాను, బట్ ఇప్పటి వరకు అప్లోడ్ అయితే చేయలేదనమాట. మన ఛానల్ డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను కమింగ్ బ్లాగ్స్ తర్వాత ఒక మినీ బ్లాగ్లో అయినా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ హాస్ని నేను తినిపిస్తాను నేను తినిపిస్తాను చాలా అల్లరి చేస్తుంది, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. నేను తినిపిస్తా ఇవ్వు, నేను తినిపిస్తా ఇవ్వు అని చెప్పేసి ఇంకా తన కేక్ ఇచ్చేసి కామ్ చేస్తానమాట. అదిగోండి నిన్న ఫ్రైడే వాళ్ళ తాతయ్య తెచ్చిన కేక్లో ఒక పీస్ మిగిల్చింది, డబ్బా మొత్తం ఖాళీ చేసేసింది. ఇంకా మా గౌతమ్ మూసలు చెప్తాడంట.
గౌతమ్ హాయ్ హాయ్. అచ్చా అచ్చా.
హాస్ని కూడా కొంచెం చారేసి బువ్వ పెట్టేసి ఇంకా అందరికీ బువ్వలు పెట్టేసి ఇంకా నా మేనకోడలు అయితే ఇక్కడ నాకు అన్నం తినిపిస్తుంది. కోడలు తన పేరు పద్ తన పేరు ప్రణతి, మేము పద్దు పద్దు అని పిలుస్తామంట. వంకాయ కూర చాలా బాగుందని చెప్తున్నాను. మ్యాక్సిమం మా పద్దువే నాకు తినిపించడానికి ట్రై చేశాను అనమాట. నాకు ఎందుకో తను తినిపిస్తే చాలా ఇష్టం, మంచిగా తినిపిస్తే కూర్చొని తింటా అనమాట. చాలా టైర్డ్ అయిపోయాను నిజంగా అప్పటికి వంట చేసి పిల్లలకి స్నానాలు చేసి అది ఇది అబ్బా చాలా విసుగొచ్చేసింది నాకు. ఇంకా రోజు ఇలా ఎలారా బాబు అనిపించింది అనమాట. మా అత్తమ్మ స్నానం చేపిస్తుంది పిల్లలకి, ఎందుకంటే నువ్వు ఎక్కువ నీళ్ళు చేయి పెట్టొద్దు, అది ఇది ఉతుకొద్దు, బట్టలు ఉతుకొద్దు, అది ఇది అంటది. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉతికానని తెలిస్తే వచ్చాక నువ్వు ఎందుకు ఉతికావమ్మా, ఉతుకొద్దని చెప్పాను కదా అది ఇది అంటదనమాట. బట్ ఇంకా ఎన్ని రోజులు చలి నీళ్ళు చేయి పెట్టద్దు, వేడి నీళ్ళు కాలు పెట్టద్దు అని ఇంట్లో కూర్చుంటాం చెప్పండి. కొంచెమైనా అన్ని పనులు మనకు కూడా అలవాటు అవ్వాలి కదా సొంతంగా చేసుకోవడానికి. సో ఇక్కడ హాసిని వచ్చేసి నాకు బట్టలు మడతెట్టడానికి తెగ హెల్ప్ చేస్తుంది అనమాట. నా నైటీలు అత్తమ్మ చీరలు అన్నీ ఆరిపోయాయి, ఇంకా తీసుకొచ్చి మడత చేసేస్తున్నాను. ఇంకా మా వారి బట్టలు మా మామయ్యగారి బట్టలు ఉతికేసి ఆరేస్తారనమాట. ఇంకా అదే పనిగా అది కూడా వీడియో తీయాలని చెప్పేసి ఇంకా నేను తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి తీసాను కదా, మిగతా బట్టలు ఆరేసాను, తర్వాత చూపిస్తాను ఆరేసినవని చెప్పేసి. ఇంకా బట్టలన్నీ పులిమేసి ఇవన్నీ మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇల్లంతా కొంచెం సర్దాను. ఇక్కడ మా హాసిని కూడా చీర మడత పెడుతుంది. ఇంట్లో కొంచెం అంతా గజిబిజి గందరగోళంగా ఉన్నాయి. హాసిని బొమ్మలు అవన్నీ దుమ్ము పట్టేసి ఉంటే అన్నీ తుడిచేసి కవర్లు వేసి పెట్టాను అనమాట. మా అత్తమ్మ శారీస్ అవన్నీ ఒక కవర్లో ఉండేవి, అవన్నీ తీసి ఒక జిప్ లాక్లో పెట్టి ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా దేవుడు మాది పూజ దేవుడు అల్మారా కింద పైన అన్ని పేపర్స్ మార్చి అంత నీట్గా సర్దాను. అవేమి వీడియో తీయలేదు కానీ నైట్ సర్దాను అనమాట. ఎందుకంటే పాలు తోడుపెట్టాలి కదా, మరిగేలోపు ఇవన్నీ సర్దేద్దామని చెప్పేసి పాలు బాగా మరిగిన దాకా ఉంచుతాను అనమాట, ఎక్కువ మరగబెడతాను. సో ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ సర్దాను, వీడియో తీయలేదు. ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు అప్పుడు తీసి కొంచెం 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 కడగకపోతే చాలా ఎక్కువైపోతున్నాయి అనమాట. ఇంకా అన్నం పెట్టాలంటే అన్నం గుండుగా అవన్నీ కడగాలి కదా. సో అన్నం పెట్టి మేము ఇంట్లో అన్నం మార్చుకున్నాక మాకు అటు సైడ్ ఉంది కదా, ఇప్పుడు తోమ పెట్టాను అటు సైడ్, అందులో పెడతామన్నమాట. మాకు అందరికి సరిపోతాయి two glasses three glasses rice పెడితే. సో ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తే ఇంకా వంట చేయొచ్చు అని చెప్పేసి నేను గిన్నెలన్నీ కడగడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు కడిగేసి దాని తర్వాత ఇంకా మనము పిల్లలు వచ్చేసి మా మేనకోడలు వచ్చేసి గౌతమ్ని ఎత్తుకుని అటు ఇటు తిరుగుతుంది, హాసిని నా వెనకాల తిరుగుతుంది. ఈ గిన్నెలు కడిగేసి ఇంకా అన్నం పెట్టేసి పే ఆ బాబు కూడా సెర్లాక్ అవన్నీ తినిపిద్దామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే నేను గిన్నెలు గిన్నెల దగ్గరికి వచ్చాను అనమాట. నార్మల్గా ఇప్పుడు అప్పుడు కడిగేస్తే ఇన్ని ఉండవు, ఈరోజు చాలా గిన్నెలు అయిపోయినాయి, కిచెన్ నిండుగా ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ తోమినప్పటికి చాలా టైం పట్టింది. ఒక ట్రే గిన్నెలు కడుగుంటాను నేను. ఇంకో చూడండి, మేము ఈ ట్రేలోనే కడిగి పెట్టుకుంటాం అనమాట గిన్నెలు. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకొచ్చి సర్దుకుంటాం. ఇవన్నీ బయట పెడతా అనమాట. బయట సైడ్ మాకు డ్రమ్ ఉంటుంది పెద్దది, వాటర్ డ్రమ్, దాని మీద పెడితే నీళ్ళన్నీ వాడిపోతాయి.
ఇంకా అన్నం అయితే ఆర్చేసాను అనమాట. అన్నం ఆర్చేసి పాలు వేయడానికి ఇంకా పాల ప్యాకెట్ తెప్పించాను. చిన్న పాల ప్యాకెట్, ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. ఏమీ లేదు, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉప్పు కారం అవన్నీ వేసేసి పాలు అందులో వేసేయడమే. మామయ్య గారు వచ్చి పాలు కూడా తీసుకొచ్చారు. అలా గిన్నెతో ఏం పెట్టానులేండి, కట్ చేసి గిన్నెలో పాలు వేసి అందులో కొన్ని నీళ్ళు వేసి పెడతాను. ఇంకా పాలు ఉక్కరికి ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. నార్మల్గా దీని ప్రాసెస్ అంతా మీకు సింపుల్గా చెప్పేస్తాను, పెద్ద కష్టమేం కాదు. బట్ మా అత్తమ్మ చేసిన టేస్ట్ అయితే నాకైతే రాలేదనమాట. పాల ప్యాకెట్ అలా డైరెక్ట్గా వేసేయాలండి. ఆయిల్ వేసి ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకోవాలి. అందులోని ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం అండ్ కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా అంటే బాగా, అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క ఒక two spoons three spoons water వేయాలన్నమాట. కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేయాలి. నీళ్ళు వేసిన తర్వాత అది బాగా నీళ్ళు కొత్త కొత్త మరుగుతున్నప్పుడు పాలు వేసేయాలన్నమాట. కొంచెం దగ్గరగా చేసి దింపేసుకోవాలి. నా ముఖం చూడండి ఎలా ఉందో, తల అంతా పైకి పెట్టేసి క్లిప్ పెట్టేసుకున్నాను అనమాట. ఇదే నేను కట్టుకున్న శారీ ఈరోజు. ఇవి మీషోలో ఆర్డర్ చేసుకుని, మీషో కాదు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట టూ శారీస్. మా మమ్మీకి ఒకటి, నాకు ఒకటి. మా మమ్మీకి వచ్చేసి sky blue and dark sky blue and dark green combination, అది dark pink light pink combination order చేశాను. ఆ బ్లౌజ్ వేరే శారీ మీద అనమాట, మ్యాచ్ చేసి అయితే కట్టేసుకున్నాను అనమాట. ప్రతి చీర మీదకి జాకెట్ కుట్టించాలంటే ఇంకా అంతే పరిస్థితులు, కొన్ని కొన్ని మ్యాచ్ చేసి వేసుకోవాలని చెప్పేసి అలా వేసేసుకున్నాను. ఇదిగోండి బాగా ఇలా ఉల్లిపాయలు ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అయిన తర్వాత పాలు అందులో వేసేయడమే. కొద్దిగా వాటర్ వేసి పాలు వేయాలి, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా కాకినాడ సైడ్ వాళ్ళు ఉంటే తెలియచ్చు, పాలుక్కర అంటారు అనమాట. మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్యాకెట్ కట్ చేసి పాలు అందులో వేసేయాలి. ఇదిగోండి ఇట్లా దగ్గరికి అవుద్ది అనమాట. పాలు అందులో వేసిన తర్వాత అది బాగా దగ్గరికి అయిన అంతవరకు ఉంచుకొని మనం వేరే గిన్నెలో కన్నా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. నాకు అంత బాగా కుదరలేదు, కానీ మా అత్తమ్మ ఎంత బాగా చేస్తారంటే నా ఫేవరెట్ అనమాట మా అత్తమ్మ చేసేది. ఇక్కడ అన్నం ఆచేసాను అనమాట. ఇదిగోండి పిల్లలు కూడా ఇక్కడే తినేస్తారు, మా మేనకోడలు కూడా, అందరికీ సరిపోద్దని చెప్పి త్రీ గ్లాస్ రైస్ పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి నేను చేసిన పాలకూర అండ్ మధ్యాహ్నం చేసిన మనకి రసం ఉంది కదా, చారు కూడా కొద్దిగా ఉందన్నమాట, అది కూడా ఉంచాను. ఎందుకంటే మా వారు మధ్యాహ్నం లంచ్ చేయడానికి వస్తా అన్నారు కానీ రాలేదు. బట్ ఇంకా సాయంత్రం అయినా వస్తారు కానీ చాలా చారు ఉంది, ఇంకా సరిపోదు నైట్ కూడా అని చెప్పేసి మా వారికి వంకాయ కూర కొద్దిగా తీసి దాచిపెట్టాను అనమాట. ఎందుకంటే అంతే మరి మధ్యాహ్నం తినలేదు కదా అని చెప్పేసి నైట్ కొద్దిగా తీసి దాచిపెట్టాను. కర్రీ ఎలా చేశానో మా వారు పొగుడుతాడా లేకపోతే ఎలా ఉంటుందని చెప్తాడు అని వెయిటింగ్ అనమాట. ఇక్కడ పాలు వేడి చేశాను కానీ చల్లారట్లేదు తొందరగా అని చెప్పేసి కొద్దిగా నీళ్ళేసి అందులో పెట్టాను. బట్ ఆ నీళ్ళు అయితే చాలా వేడిగా అయిపోయాయి అనమాట. ఇంకా ఈ లోటలో వచ్చేసి మార్నింగ్ టీ పెట్టడానికి కొంచెం పాలు తీసాను. ఇంకా హాస్నికి నైట్ తాగడానికి చిన్న గ్లాస్లో పాలు తీసాను అనమాట. గౌతమ్కి పాలు కలిపేసి పెట్టేశాను. అన్నీ ప్రిపేర్డ్గా ఉన్నాను, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పొయ్యి అంతా కడగాలి, కొద్దిగా నీళ్ళు వేసి నానబెట్టి ఫస్ట్ గిన్నెలు కడిగేసిన తర్వాత పొయ్యి అయితే కడిగేస్తాను ఇంకా. ఎందుకంటే కడగాలి, లేకపోతే లైక్ అంతా నేను పిచ్చి పిచ్చిగా అయిపోయింది అనమాట వంట అవన్నీ చేసినప్పటికీ. ఇంకా పొయ్యి మీద ఉంటాయి కదా, అవి కూడా తీసేసి అన్నీ తోమేసి కడిగేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. పొయ్యి కడిగేసి బొట్లు పెట్టేసి పెట్టేద్దామని చెప్పేసి, ఎందుకంటే పొయ్యి అంతా గందరగోళంగా అయిపోయింది, కొంచెం నీట్గా ఉండాలి కదా. రేపు సండే, సండే వంట అయిన తర్వాత కూడా కడుక్కోవచ్చు. బట్ నేను ఇంకా సాటర్డే అయినా శని మేము గురువారం నైట్ అయితే పొయ్యి కడిగేస్తాను అనమాట. మా అత్తమ్మ నెక్స్ట్ డే శుక్రవారం అని చెప్పేసి శుక్రవారం నైట్ కూడా కడుగుతాం, ఆ తర్వాత రోజు శనివారం అని చెప్పేసి నేను శనివారం నైట్ కూడా కడుగుతున్నా, ఎందుకంటే నా వంటకి అంత గజిబిజి గందరగోళంగా అయిపోయిందని చెప్పేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొయ్యి కడిగేసి, ఇంకా గౌతమ్ ఇంకా పడుకోలేదు, ఆడుకుంటున్నాడు. గౌతమ్ ఇంతకు వాళ్ళ అక్కలా కాదనమాట, చాలా లేట్ చేసేస్తున్నాడు. మా మేనకోడలు అంటది గిన్నెలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి సందెక్క, తొందర తొందరగా కడిగేద్దాం. అత్త అనరు, అక్క అని పిలుస్తారు అనమాట. సందెక్క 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 అంటారు అనమాట. భలే ఉంటుంది వాళ్ళు పిలిస్తే. ఇంకా నేను ఇక్కడ గ్యాస్ స్టవ్ కడిగేస్తున్నాను అనమాట. చాలా లేట్ అయిపోయింది అప్పటికే. అందరూ తిన్ అందరం తినడం అన్నీ అయిపోయాయి, బట్ నేను మాత్రం ఇంకా తినలేదు. ఇదిగోండి గ్యాస్ స్టవ్ కడిగేసి ఇంకా పాలు చల్లారిపోతే తోడు పెట్టేసి ఇంకా అన్నం అయితే తినేసారనమాట. ప్యాకెట్ తీసుకొచ్చాము, ఎందుకంటే నిన్న తోడు పెట్టింది మొత్తం అయిపోయింది, మొత్తం రాగి జావలోకి వేసుకొని తాగేసామన్నమాట నేను పిల్లలు అందరం కలిసి. అందుకు ఒక ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ కూడా తెప్పించాను పాల ప్యాకెట్తో కలిపి. ఇంకా కొద్ది ఒక స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. మా అత్తమ్మ అయితే పెరుగేయదు, మజ్జిగ వేస్తుంది అనమాట. ఒక స్పూన్ మజ్జిగ వేస్తుంది, నేను ఒక స్పూన్ పెరుగేస్తున్నాను అనమాట.
స్టార్ట్ చేసావా?
ఇంకా పొయ్యి కడిగేసి ఎండిపోయిన తర్వాత దానికి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నా. చెప్పాను కదా అత్తమ్మ వచ్చినప్పటికీ అంత నీట్గా ఉండాలి, ఎక్కడ గజిబిజిగా గందరగోళంగా ఏంటి ఇలా అయ్యింది, కిచెన్ ఏంటి ఇలాగుంది, పొయ్యి ఏంటి ఇలాగుంది అని మా అత్తమ్మ అనుకోకూడదు.
కొత్త పొయ్యి అమ్మాది. మరి బొట్లు పెడుతున్నావు.
అంత నీట్గా ఉండాలని చెప్పేసి చాలా కాన్సన్ట్రేటెడ్గా అన్నీ సర్దుకొని నీట్గా చేసుకుంటూ వచ్చానమాట.
నన్ను చూపించు.
అప్పటికి టెన్ టెన్ దాటేసింది, టెన్ థర్టీ టెన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా మా వారు వచ్చారనమాట అప్పుడు. ఇంకా ఆయనతో కలిసి ఇంకా నేను కూడా మంచిగా భోజనం అయితే చేసేసాను అనమాట. మా హాసిని కూడా కొంచెం ఇక్కడ వేసుకుంది, కొద్దిగా రసం కొద్దిగా పచ్చడి అన్నీ పెట్టుకుంది ప్లేట్లో. తినేది తక్కువ జల్లేది ఎక్కువ, పిల్లంతా అంతేనా, నా కూతురే ఇంతేనా అని మాత్రం నాకు తెలీదు. ఇంకా మా మామయ్య వచ్చేసి గౌతమ్తో ఆడుకుంటున్నారు. ఇంకా మేమైతే తినేస్తాం అనమాట. హాసిని గుడ్ గర్ల్, ఈ మధ్య తనే అన్నం తింటుంది తన చేతితోటి. మేము తినిపిస్తున్నా వద్దు నేను తింటా నాకు పెట్టు అంటుంది అనమాట. ఇంకా నేను కూడా తినేసాను. అండ్ మా వారు వచ్చేసి పాలుక్కరికి హండ్రెడ్ మార్క్స్ వేసారనమాట. మా అత్తమ్మ అంత బాగా చేయకపోయినా పర్లేదు బాగానే చేసావని. ఇంకా వంకాయ కూరకు వచ్చి సెవెంటీ ఫైవ్ వేసారు. రసంకి అయితే అసలు మార్క్సే ఇవ్వలేదు, మా అమ్మ చేసినట్టు రాలేదు, నీకు కుదరలేదని ముఖం మీద చెప్పేశారు. ఇంకేం చేస్తాం, మనకి రానిది ఏదో ట్రై చేసి ఎంతో కొంత వంట ఎలాగోలా, వంట రాదని కాదు వచ్చు, బట్ I'm not sure అంత కరెక్ట్గా చేయలేను. అయినా బా మా అత్తమ్మ వంట ఇంట్లో అందరికీ బాగా అలవాటు. ఇప్పుడు సడన్గా నా వంటకి అలవాటు అవ్వమంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ నేను లెఫ్ట్ ఎడమ చేతితో తిన్నట్టు కనిపిస్తుంది కదా మీకు, అది.
ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. నేను కుడి చేత్తోనే తింటున్నాను, మళ్ళీ కొంతమంది కమెంట్స్ పెడతారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మొత్తం అంతా సర్దేశాము. ఇగోండి మొత్తం డైనింగ్ టేబుల్ అంతా నీట్గా తుడిచేసి అన్నీ సర్దేసి పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ కూడా కొద్దిగా నీట్గా పెట్టేసి మొత్తం ఆ ఇల్లు ఇల్లు కూడా తుడిచేసాను. ఆ నైట్లో ఇల్లు కూడా తుడిచేసాను. ఇంకా తుడిచేసి ఇంకా పొయ్యికి బొట్లు పెట్టాం కదా, దాని పక్కనే ఇవన్నీ సర్ది పెట్టేశాను అనమాట. ట్యాప్ వాటర్ అంతా కట్టేసి ఇల్లంతా ప్రిపేర్డ్గా ఉంచేసాను. ఇదనమాట సాటర్డే వ్లాగు. కొంచెం నైట్ గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసాను. కిచెన్ అంతా నీట్గా ఉండాలి మార్నింగ్ అని చెప్పేసి మొత్తం అన్నీ సర్దేసి చాలా నీట్గా పెట్టా. కొంచెం పాలుకురి అన్నం అయితే ఉన్నాయి ఉంచాను. ఇవి తోడు పెట్టిన పాలు, పక్కన బాబుది పాల డబ్బా కడిగి పెట్టేశాను అనమాట. మధ్యరాత్రి లెగ్సేమని పాలు కానీ ఏడిస్తే కలిపి ఇవ్వచ్చు అని చెప్పేసి. సో ఇది సాటర్డే వ్లాగ్. మా అత్తమ్మ లేకపోతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాకు బాగా ఇంకా దమ్ దమ్ ఇంకేమంటారు ర్యాంప్ రప్ప రప్ప అయిపోయిందనమాట పిల్లలతోటి. ఇంకా శారీ చేంజ్ చేసుకొని ఇంకా నైట్ వేసుకొని అయితే పడుకోవాలన్నమాట. అందరికీ good night, thank you for watching. ఇక్కడ దాకా ఎండ్ వరకు చూసిన వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.